నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి న్యాయవాదులకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నటువంటి కింది స్థాయి కోర్టుల్లో పబ్లిక్ ప్రాసిక్యూట్ పోస్టులు అంటే P.P. పోస్టులు, అదేవిధంగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే A.P.P. పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. సో ఈ ఖాళీలను భర్తీ చేయమని చెప్పేసి అడ్వకేట్ అయినటువంటి తాండవ యోగేష్ గారు ఒక పిల్లు వేశారు. దానికి చీఫ్ జస్టిస్ ధర్మాసనం విచారించి ఇవి తొందరగా కంప్లీట్ చేయండి, ఫుల్ఫిల్ చేయండి, నియమించండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించింది, ఆదేశించింది. తొందరలో వీటి ఈ పోస్టుల పైన, ఈ పోస్టుల విషయంలో మీరు తీసుకున్నటువంటి ప్రణాళికలు కానీ విధి విధానాలు కానీ తొందరగా కోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పి 3 వారాలు వాయిదా వేసింది. All the best. రాబోయే.